మాజీ సీఎం జగన్ నివాస గృహంపై తాటికాయలు విసిరి పరారైన ఘటనపై వైసీపీ నేత నారాయణమూర్తి స్పందించారు ఈ మేరకు ఆయన తాడేపల్లి సిఐకు ఫిర్యాదు చేసి మాట్లాడారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయం దగ్గర ఒక అగంతుకులు గ్రూప్ ఏదైతే ఉందో వాళ్ళు కారులో పోతూ ఐ ట్వంటీ కార్ అది ఆ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది పోలీసు వారికి సిఐ గారికి మేము చూస్తుండగానే మన మా సెక్యూరిటీ అంతా చూస్తుండగానే కారులోంచి ఒక తాటికాయ గట్టిగా విసిరి కొట్టి గేటు మీద లోపల సెక్యూరిటీ అంతా ఉన్నారు మరి సెక్యూరిటీని కొట్టారా ఎవరిని కొట్టాలని కొట్టాడో తెలీదు గ్లాస్ దించి ఫ్రంట్ గ్లాసు దాన్ని విసిరి కొట్టి కారులో స్పీడ్గా పారిపోవడం జరిగింది స్లో చేసి విసిరి కొట్టి అక్కడి నుంచి ఎస్కేప్ అయి పారిపోవడం జరిగింది కారు ఆపకుండా మేము ఇంతకుముందు కూడా అనేకసార్లు సెక్యూరిటీ ల్యాబ్స్ జరుగుతున్నాయి అక్కడ గడ్డి తగలబెట్టడం జరిగింది వాళ్ళు అగంతుకులు వచ్చి మన ఎదురుకుంటా ఏదైతే మా ఆఫీసర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ ఉందో ఆపోజిట్లో గార్డెన్ తగలబెట్టేశారు రెండుసార్లు మొన్న కూడా తగలబెట్టారు మళ్ళీ సో ఇవన్నీ జరుగుతున్న కార్యక్రమం జరుగుతూనే ఉన్నాయి ఇవన్నీని మేము కంప్లైంట్లు ఇస్తూనే ఉన్నాం ఏ విధంగానూ కూడా మరి దాని మీద ఇప్పుడు కూడా ఎవరిని పట్టుకున్న తాగలాలి కనపట్ల ఎవరినైనా శిక్షణ అనేక సార్లు అనేకసార్లు ఇంతకుముందు బీజేపీ వాళ్ళు వచ్చి మీదని మరి ఆఫీస్ మీద దాడి చేసే కార్యక్రమం వాళ్ళొక చే ఇవన్నీ కంటిన్యూగా జరుగుతూ ఉన్నాయి జరుగుతున్నప్పుడు ఇవాళ మళ్ళీ ఈ ఇన్సిడెంట్ అక్కడ ఫుటేజ్ పెట్టారు అక్కడ సీసీ కెమెరాలు పెట్టడం జరిగింది అయినప్పటికీ కూడా గస్తీ అంత ఎక్కువ కనపట్లా సీఎం గారు మాజీ సీఎం గారు ఇల్లు అక్కడే మాజీ సీఎం గారు ఆఫీస్ అక్కడే కేంద్ర కార్యాలయం అక్కడే ఆవాసాలు ఉన్నాయి అక్కడ అపార్ట్మెంట్స్ ఉన్నాయి మరి ఎందుకు ఇట్లా నెగ్లెక్ట్ చేస్తూ ఉన్నారు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి సెక్యూరిటీ ఇవ్వద్దు ఏమన్నా చూసి ఉన్నట్టు వదిలేండి అని ఏమన్నా గవర్నమెంట్ చెప్తా ఉందా